వావ్, తిరిగేసి కాదు పెట్టేది, సరిగ్గా పెట్టు కళ్ళజోడు. వావ్, న్యూ డ్రెస్ సూపర్. కాలు దగ్గర పెట్టు Suhas తల్లి, కాలు దగ్గరికి పెట్టు. స్పెట్స్ సరిగ్గా పెట్టుకో. అదేంటి స్టైల్ అది? Wow wow wow. ఒకసారి సరిగ్గా పెట్టామా, బాగుంది, సరిగ్గా పెట్టుకోవే. కాలు దగ్గరికి పెట్టు, దగ్గరికి, దూరంగా కాదు, దగ్గరికి పెట్టు. భలే ఉంది Suhas తల్లి. ఉండు ఉండు, ఇస్తాడు ఇస్తాడు, నీహేత జోబు లేదంట, తీసేస్తాడు ఒకసారి. షర్ట్కి జోబు లేదంట, ఒకసారి తీని. ఇది అట్లా పెట్టుకోకూడదు. ఎందుకని తీయొద్దు, ఎందుకని తీయొద్దు? అలా కాదు, చెవులో కాదు పెట్టుకునేది, సరిగ్గా పెట్టుకో. రెండు తీ, రెండు తీసి ఇలా పెట్టుకోవాలి. స్పెట్స్ ఎలా పెట్టుకుంటారు? సరిగ్గా పెట్టుకో. ఇటు తిప్పు, ఇటు తిప్పు, స్పెట్స్ ఇటు తిప్పు. స్టైల్ అది, వెనక తిరిగి పెట్టుకుంటాం. ఇటు తిప్పి పెట్టు, ఇటు తిప్పి, ఇటు అమ్మ సరిగా పెట్టుకో తల్లి. నేను పెడతా.